ఆగస్టు ఇరవై ఆరున నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం మేష, సింహ, మీన రాసుల వారికి అనేక అనుకూల ఫలితాలను అందిస్తుంది. డబ్బు, ఉద్యోగం, ప్రేమ, ఆరోగ్యం, విదేశీ ప్రయాణాలపై దీని ప్రభావం ఉంటుంది. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు శుభ యోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. న్యాయదేవుడు శని మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు. మంచి పనులకు మంచి ఫలితాలను, చెడ్డ పనులకు చెడు ఫలితాలను తప్పక ఎదుర్కోవాలి. గ్రహాల స్థానాన్ని బట్టి మన జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. కేవలం కెరియర్ పరంగానే కాకుండా డబ్బు, సంతోషం ఇవన్నీ కూడా గ్రహాల ఆధారంగా జరుగుతాయి. ప్రస్తుతం శని మీన రాశిలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టు ఇరవై ఆరున ఉదయం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలుకి శుక్రుడు, శని నూట ఇరవై డిగ్రీల కోణంలో ఉంటారు. దీంతో నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ద్వాదశ రాసుల వారిపై ప్రభావం చూపించినప్పటికీ, కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు ఎదురవుతాయి. అదేవిధంగా, శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు బుధుడితో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ రాజయోగంతో ఈ రాసులకు బోలెడు లాభాలు. మేషరాశి వారికి నవపంచమ రాజయోగం మంచి ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు కుటుంబ సభ్యులతో ఏదైనా ట్రిప్ వెళ్తారు. వ్యాపారులకు ఈ సమయం కలిసి వస్తుంది. కొత్త కాంట్రాక్టులు వారి చేతికి అందుతాయి. వ్యాపారులకు ఆర్థికపరంగా బాగా కలిసివస్తుంది. కొత్త వ్యక్తులను కలిసి వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థికపరంగా కూడా కలిసి వస్తుంది. సింహరాశి వారికి నవపంచమ రాజయోగం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు సంతోషంగా ఉంటారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు శుభవార్తలు వింటారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. ప్రేమ, పెళ్లికి సంబంధించిన విషయాల్లో కూడా సమస్యలు తొలగిపోతాయి. మీన రాశి వారికి ఈ సమయం బాగుంటుంది. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీకు సహాయం చేస్తారు. కొత్త అవకాశాలు వస్తాయి. విజయాలను అందుకుంటారు. కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఉద్యోగస్తులకు ఇది మంచి సమయం. విదేశీ ప్రయాణాలు చేస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గ్రహాల స్థానాల ఆధారంగా జ్యోతిష్య ఫలితాలు మారుతాయి. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణులను సంప్రదించండి.